హాయ్ అండి అందరికీ. ప్రజెంట్ నేను వచ్చేసి ఉండవల్లి గృహాల దగ్గర ఉన్నా. ఈరోజు మీకు ఉండవల్లి గృహాలు చూపించబోతున్నాను. నేను నా లాస్ట్ వీడియోలో నెక్స్ట్ జెప్టో వీడియో తీస్తానని చెప్పాను, కానీ జెప్టో వీడియో తీయట్లేదు అనమాట. ఎందుకంటే నాకు బ్యాక్ పెయిన్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా ఎక్కువసేపు నేను బండి మీద తిరుగుతూ ఉంటే నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది. అందుకని ఇంకా నేను అవైతే ప్రస్తుతానికి ఆపేశాను. ప్రజెంట్ అయితే ఈ వీడియోలో మీకు ఉండవల్లి గృహాలు అయితే చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. 25 రూపాయలు తీసుకున్నాడు దీనికి. ఈ గృహాలయం ఎప్పుడు నిర్మించారు, దీని విశిష్టత ఏంటనేది ఇక్కడ క్లారిటీ రాసి ఉంచారు. ఇక్కడ క్రింద ఉన్న అంతస్తులో పూర్తిగానే స్తంభాల మండపం ఉందన్నమాట. ఇంకా మొదటి అంతస్తులో వచ్చేసి త్రిమూర్తులు చెక్కబడి ఉన్నారు. రెండవ అంతస్తులో విష్ణుమూర్తి విగ్రహం ఉంది. మూడో అంతస్తులో పూర్తిగానే త్రికుటాలయం ఉంది. మూడో అంతస్తులో పూర్తిగానే త్రికుటాలయం ఉంది. కింద ఉన్న అంతస్తులో ఏమో పూర్తిగానే స్తంభాల మండపం ఉందన్నమాట. ఓకే, ఇప్పుడైతే ముందు పూర్తిగానే స్తంభాల మండపం అయితే చూద్దాం. ఈ కింద కనిపిస్తుంది పూర్తిగానే స్తంభాల మండపం అన్నమాట. ఇక్కడ లోపల ఫోటోషూట్ అయితే జరుగుతుంది. ఇంకొంచెం లోపలికి వస్తే ఇక్కడైతే గబ్బిలాలు ఉన్నాయి. మనకు కనిపించేది ఈ గబ్బిలాలు. ఇదేనమాట పూర్తిగానే స్తంభాల మండపం. ఇప్పుడు మొదటి అంతస్తుకి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే త్రిమూర్తులు చెక్కబడి ఉన్నారు, అది కూడా చూసేద్దాం.
ఇక్కడ కాస్త ఇక్కడ కాస్త లొకేషన్ బాగుంది.
ఇది వచ్చేసి రెండో అంతస్తుకు దారి. ఈ త్రిమూర్తులు చెక్కబడి ఉన్నారన్నది ఇదేనమాట. ఇక్కడ చెక్కబడి ఉన్నారు. ఈ లోపల అయితే ఎలాంటి విగ్రహాలు లేవు. ఇప్పుడు రెండో అంతస్తుకి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే విష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది.
ఒరిజినల్ పర్సన్ అయినా ఒరిజినల్ పర్సన్ కూడా స్ట్రాంగ్.
అన్నా అన్నా, అస్లం భాయ్కి చెప్పిన, అస్లం భాయ్ మాట్లాడుతున్నా. నేను మాట్లాడుతున్నా, చెప్పిన అదే దూరాన.
ఈ పైన త్రికుటాలయం చూడడానికి అయితే నో ఎంట్రీ బోర్డు పెట్టారు. పైకైతే అలౌ చేయలేదు అనమాట. ఇంకొంచెం దూరంలో చిన్న గృహ ఉంది, అది కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. కరుస్తుందా?
కదలట్లేదు, కోపంగా చూస్తున్నాడు అనిపిస్తుంది. అదిగో అలా చూసిండి పోతుంది.
ఈ నిర్మాణం కూడా ఆలయం గురించి కట్టిందే కానీ మధ్యలో ఆపేశారు. ఇది కూడా ఈ నిర్మాణాన్ని అయితే పూర్తిగా నిర్మించలేదు అనమాట. ఇది దాదాపు శిథిలావస్థకు వచ్చేసింది ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.